అందరికీ నమస్కారం. ఈరోజు కన్యాశుల్కం పాఠంలో 117వ పేజీలో కరటక శాస్త్రి తన మేనల్లుడైన వెంకటేశంను అబ్బి ఒక తెలుగు పద్యం చదవరా అనగానే గిరీశం మెల్లగా అందుకొని నలదమయంతులిద్దరూ పద్యం చదవమని అంటాడు. వెంకటేశం నలదమయంతులిద్దరు మన ప్రభవానల దహ్యమానులై సలిపిరి దీర్ఘవాసర నిసల్ అనే పద్యం పాడతాడు. ఇది నన్నయ్య గారి పద్యం, మహాభారతం అరణ్య పర్వంలోది ప్రసిద్ధమైన పద్యమే. భారతం చదవకపోయినా కన్యాశుల్కం చదివిన వారికి కూడా ఈ పద్యం గురించి తెలిసే ఉంటుంది. కరటక శాస్త్రి వెంకటేశాన్ని పద్యం చదవమని అడుగుతాడు. వెంకటేశం పొగ చుట్టకు పద్యం ఎత్తుకుంటే గిరీశం అడ్డుకొని ఈ నలదమయంతులిద్దరు పద్యం చదవమంటాడు. మొదటి పాదం చదవగానే కరటక శాస్త్రి ఆపి మన ప్రభవానల అంటే అర్థం చెప్పమంటాడు వెంకటేశాన్ని. గుర్తుకొచ్చిందా? అరణ్య పర్వంలో వచ్చే అనేక కథలలో నలమహారాజు కథ ఒకటి. ఇది కూడా చాలామందికి తెలిసిన కథే. ఇందులో హంస రాయబారం బాగా ప్రాచుర్యాన్ని పొందింది. నలుడి చేత రక్షించబడ్డ ఒక హంస ప్రత్యుపకారంగా దమయంతి దగ్గరకు వెళ్ళి నలుని గురించి గొప్పగా చెప్పి నలునిపై ఆమెకు ఇష్టాన్ని ప్రేరేపిస్తుంది. అలాగే దమయంతి రూప వైభవాన్ని నలునికి చెప్పి అతనిలోని కోరికని పెంపొందిస్తుంది. ఈ హంస రాయబార ఫలితంగా వాళ్ళిద్దరికీ ఒకరిపై ఒకరికి కోరిక కలిగి విరహితులవుతారు. ఆ విరహ బాధ తగ్గించుకోవడానికి నానా తిప్పలు పడతారు. వాటిని వర్ణించే పద్యం ఇది. పద్యం పూర్తిగా చూడండి. నలదమయంతులిద్దరు మన ప్రభవానల దహ్యమానులై సలిపిరి దీర్ఘవాసర నిసల్ విలసన్నవనందనంబులన్ నలిన దళంబులన్ మృదు మృణాలములన్ ఘనసార పాంసులన్ దళిరుల శయలన్ సలిలధారలన్ జందన చారు చచలన్ నలదమయంతులిద్దరు మన ప్రభవానల దహ్యమానులై సలిపిరి దీర్ఘవాసర నిసల్ విలసన్నవనందనంబులన్ నళిని దళంబులన్ మృదు మృణాలములన్ ఘనసార పంసులన్ దళిరుల శయలన్ సలిలధారలన్ జందన చారు చచలన్. భావం చూడండి. నలదమయంతులిద్దరూ తాపం చేత తోటలలో తామర పూల రేకులలో మెత్తని తామర తోండ్లలో కర్పూరం మంచి గంధపు పూతలతో పన్నీటి జల్లులయందు చిగురుటాకుల పడకల మీద పెక్కు రాత్రులు విరహంతో గడిపారు. కరటక శాస్త్రి అంటున్నాడు, అంటే అంటే మన ప్రభవానలంటే ఏమిట్రా అనగానే, మన ప్రభవుడు అంటే మనసులో పుట్టేవాడు మన్మధుడు. మన ప్రభవుడు అంటే మనసులో పుట్టేవాడు మన్మధుడు. మన ప్రభవానలం అంటే ఆ మన్మధుడికి సంబంధించిన అగ్ని, మన్మథ తాపం అన్నమాట. ఆ మన్మథ తాపంతో బాధింపబడే మనసు కలవాళ్ళయ్యారు ఆ ఇద్దరు. ఇక్కడ మన ప్రభవానలలో న యతిస్థానంలో ఉంది కాబట్టి కొంచెం ఒత్తి పలకాలి. అలా అక్కడ ఆ విసర్గతో కూడిన నకారాన్ని వత్తి పలికినప్పుడు ఆ మన్మథ తాపం మనసును ఎంతగా దహిస్తుందో చక్కగా తెలుస్తుంది. దీర్ఘవాసర నిసల్ అంటే పొడవైన పగళ్ళు కలిగిన రాత్రులు. వాటిని ఎలాగో అలా కష్టపడి గడుపుతున్నారు. ఈ దీర్ఘవాసర నిసల్ అనేది భలే అద్భుతమైన ప్రయోగం. చెబుతున్నది రాత్రుల గురించి. ఆ రాత్రులు ఎలాంటివంటే బాగా దీర్ఘమైన పగళ్ళు కలిగినవి. అంటే రాత్రులేమో ఇట్టే గడిచిపోతున్నాయి, పగళ్ళు మాత్రం జీళ్ళ పాకంలా సాగుతూనే ఉన్నాయని. ఎందుకు ఇలా జరుగుతుంది? దీనికి రెండు కారణాలు. ఒకటి, అసలే విరహ తాపంతో ఉన్నారు, దానికి తోడు పగలు ఎండ వేడి తోడైతే మరి కాలం ఎంత మెల్లిగా కదులుతుంది. అంచేత ఆ పగళ్ళు అంత దీర్ఘంగా సాగుతున్నాయి. మరొక కారణం, వేసవి కాలంలో అంటే వసంత గ్రీష్మ ఋతువుల్లో పగటి సమయం ఎక్కువగా ఉంటుంది. సూర్యోదయం తొందరగా అవుతుంది, సూర్యాస్తమయం ఆలస్యంగా అవుతుంది. అంచేత ఆ కాలంలో పగళ్ళు పొడుగైనవి. కాబట్టి ఈ పదం ద్వారా అది వేసవి కాలమని ధ్వనిస్తోంది. వేసవికాలం విహార్తులకు మరింత గడ్డు కాలం కదా. అంచేత నలదమయంతుల బాధ మరింత తీవ్రంగా ఉన్నదన్నమాట. ఇదంతా దీర్ఘవాసర నిసల్ అన్న ఒక్క పదంతో ధ్వనింపజేశాడు నన్నయ్య. అనుభవించగలిగే వారికి ఇందులోని కవిత్వం అనుభూతమవుతుంది. సరే సరే, ఆ విరహాన్ని తట్టుకోలేక వాళ్ళు పూల తోటల్లోనూ, తామరాకుల మధ్యన, మృదువైన తామర తూళ్ళు మధ్యన కర్పూర ధూళి అలుముకుంటూ, పూల శయ్యల మీద విశ్రమిస్తూ, చల్లనీటి ధారలలో తడుస్తూ, చందనాన్ని పూసుకుంటూ గడిపారట ఆ తాపాన్ని తట్టుకోలేక. ఇదండి ఈ పద్యానికి ఇంత నిగూఢమైన భావార్థం దాగి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.